The lord, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలండి. స్తోత్రం చెప్దాం, ఆమేన్, హల్లెలూయా. మన దేవుడు సజీవుడు, నమ్మదగిన వాడు, మహోన్నతుడు ఆయన. నీవు ఆయనను విడిచిపెట్టినా ఆయన నిన్ను విడిచిపెట్టని వాడు, నీతోనే ఉండువాడు, నిన్ను అంటి పెట్టుకుని ఉండువాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గొప్ప దేవుడు కదండి మన దేవుడు. సాత్వికులకు ఆయన కృపను సమృద్ధిగా అనుగ్రహించువాడు. నిజముగా ఆయనకు మొరపెట్టు వారికి ఆయన సమీపముగా వారి ప్రక్కనే ఉన్నాడు. స్తోత్రం. సరే అండి, మరి ఈరోజు బుధవారం కదా, బుధవారం అండి, బుధవారం మరి డైలీ బ్రెడ్లో దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని మనం చదువుకుందాం పరిశుద్ధ గ్రంథంలో నుండి. అండ్ చదువుదామా? ఈరోజు మరి బుధవారం కదా, బుధవారం కంతా డైలీ బ్రెడ్లో దేవుడు ఇచ్చిన వాక్యము చూద్దాం. 39వ కీర్తన, 39వ కీర్తన మొదటి వచనము చదువుతాను. నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గమును జాగ్రత్తగా చూచుకొందును. భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందు ననుకొంటేని. ఇది ఏ నాలుక అంటే మౌనంగా ఉండే నాలుక. ఏ నాలుక? మౌన నాలుక. ఏ నాలుక? మౌనంగా ఉండే నాలుక. నాలుకతో పాపం చేయకుండా ఉన్నట్లు. ఏంటంటే నోరు మంచి, నాలుక మంచిది అవుతే, నోరు మంచిది అవుతే ఊరు మంచిది వద్దంట. మరి నీ నాలుక బాగుందనుకోండి, నీ ఇల్లు బాగుంటుంది, నీ పేట బాగుంటుంది, నీ వీధి బాగుంటుంది, నీ ఊరు బాగుంటుంది. పూర్తిగా చెప్పాలంటే నువ్వే బాగుంటావు. నాలుకే ఈ శరీరం అంట చాలా చిన్న అవయవం అంట, చిన్నదే, కానీ కొంపలు మాత్రము తగలబెట్టడానికి వెరీ డేంజర్, వెరీ డేంజర్. ఏమండి, చిన్న నిప్పురవ్వ చాలు కదా, చిన్న నిప్పురవ్వ చాలు అమెజాన్ అడవిని తగలబెట్టడానికి. ఏంటంటే అమెజాన్ అడవిని తగలబెట్టి చిన్న నిప్పు చాలు, శ్రీశైలం అడవిని తగలబెట్టి చిన్న నిప్పు చాలు, మన ప్రాంతంలో అడవిని తగలబెట్టడానికి చిన్న నిప్పురవ్వ చాలు. అది ఇక్కడ ఏంటంటే పాపము చేయకుండా ఉన్నట్లు నా నాలుక మౌనంగా ఉండాలి. ప్రభు భక్తిహీనులు కనబడితే మౌనంగా ఉండాలి. అయితే ఇక్కడ చూడండి, ఈ పాపపు నాలుక పవిత్రపరచబడాలంటే అగ్నితో కాల్చబడాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యెషయా గ్రంథంలో ఉంటుంది అంటే 6వ అధ్యాయం 5 నుండి చదివిస్తాను చూడండి. యెషయా గ్రంథము 6వ అధ్యాయం 5 నుండి చదువుతాను. నేను అంటే యెషయా అంటున్నాడు, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను. పెదవులు అని ఇక్కడ ఉంది, ఇంగ్లీష్లో tounge అని ఉంటుందండి. అపవిత్రమైన నాలుక కలిగిన వాడును, అపవిత్రమైన నాలుకలు కలిగిన పెదవులు కలిగిన జనుల మధ్యన నివసించువాడను నేను నశించి తిని చచ్చిపోయానయ్యా, చచ్చిపోయాను నేను. ఇలాంటి అపవిత్రమైన ఈ పెదాల మధ్యలో, నాలుకల మధ్యలో నేను ఉన్నాను. రాజును సైన్యముల అధిపతియగు యెహోవాను నేను కన్నులారా చూచి నన్ను కొంటిని. అన్ని దర్శనం జరిగినాయి. అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠము మీద నుండి, బలిపీఠం మీద నిప్పులుంటాయి. ఏమిటండి? బలిపీఠం మీద నిప్పులుంటాయి. ఆ నిప్పుల్లో నుండి ఏంటండి, కారుతో బలిపీఠము మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలేను గనక నీ పాపమునకు ప్రాయచిత్తమాయను, నీ దోషము తొలగిపోయిన నేను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అగ్ని, బలిపీఠం మీద ఉన్న అగ్ని, ఆ నిప్పు తగిలిన వెంటనే ఏమైంది? నాలుకేమైందండి? యెషయా నాలుకేమైందండి? పెదాలు ఏమయ్యాయి? పవిత్రపరచబడ్డాయి. అగ్ని అంటే వాక్యం. నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తి వంటిది, సుత్తి వంటిది కాదా? నా మాట అగ్ని వంటిది కాదా? మన నాలుక పవిత్రపరచబడాలంటే వాక్యమనే అగ్నితో కాల్చబడునుగాక. మన నాలుకలన్నీ కొంపలను కూల్చే నాలుకల్లో ఉండద్దు. మరి ఉదయం ఉదయం ఏంటన్నా మరి ఈ కొంపలు అయ్యి అంటున్నారు. మరి మన నాలుకలన్నీ ఆరోగ్యదాయకమైన నాలుకలుగా ఉండాలి, నాలుకలుగా ఉండాలి. ఏమని వింటున్నారా? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కట్టే నాలుకగా ఉండాలి, కట్టు నాలుకగా ఉండాలి. కాబట్టి ఉదయకాల సమయంలో ఇంకో చోట ఒకటి, ఈ పెదాలతోనే దేవుని స్తుతిస్తామట తండ్రిని, మరలా శాపవచనాలు పలుకుతూ ఉంటా. అట్టా ఉండకూడదు. మనము ఎలా ఉండాలి? ప్రభు స్తుతిస్తున్నామా? ప్రభును ఆరాధిస్తున్నామా? దీవించే నాలుక ఉందా? అట్లాగే మన నాలుకలు ఉండునుగాక. దేవుని కృప మీకు తోడే ఉండునుగాక. గాడ్ బ్లెస్ చేయండి. ప్రార్థన. పరిశుద్ధుడ మహోన్నతుడ తండ్రి, మీ పాదాల వందనాలు తెలియజేస్తూ మా నాలుకను ప్రభు, ఇదిగో దావీదు అన్నట్టుగా, ఇదిగో భక్తిహీనులు నాకు కంటపడినప్పుడు నా ఎదుట ఉన్న నేను నా నోటికి నా నాలుక నేను చిక్కం పెట్టుకుంటానయ్యా. అలాగే నా నాలుక పాపం చేయకున్నట్లు నేను కాచుకుంటాను అయ్యా. మా నాలుకలు నేను స్తుతిస్తూనే ఉండాలి, పవిత్రమైన నాలుకగా. ప్రభు ఇదిగో తండ్రి, ఆ పాప అగ్నితో కాల్చబడిన ఆ నాలుకగా, వాక్యమైన అగ్నితో కాల్చబడిన నాలుకగా మా నాలుకలు ఉండునుగాక అని ప్రార్థిస్తూ యేసు నామున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈ రోజంతా దేవుని కృప మీకు తోడై ఉంటుంది గాక. God bless you, God bless you all. Praise the Lord అండి. అందరికీ వందనాలు.